హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Please support me friends. ఈరోజు పిల్లలు బ్రేక్ఫాస్ట్కి అయితే పరమాన్నం చేశానండి. పరమాన్నం ప్రాసెస్ అనేది ఎలా చేసానో చూసేయండి. పరమాన్నం చేయడానికి ఒక గ్లాస్ బియ్యం కడిగి ఒక గంట సేపు నానబెట్టుకున్నాను. దొడ్డు బియ్యం ఉండి చేస్తే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందండి. నా దగ్గర లేకైతే సన్న బియ్యంతోనైతే చేశాను. గంట సేపు నానబెట్టుకుంటే అన్నం వండుకున్నప్పుడు మెత్తగా ఉడికి పరమాన్నం అనేది మంచిగా వస్తుందండి. పరమాన్నం వండుకునేటప్పుడు పొలుకు లేకుండా వండుకోవాలి కదా మనం. నానబెట్టి వండుకున్నామంటే తొందరగా అవుతుంది. దీనిలోకి కొద్దిగంటే కొద్దిగా కళ్ళుప్పు వేసుకున్నాను. సాల్ట్ కాకుండా కళ్ళుప్పు ఉంటే కళ్ళుప్పు వేయండి. ఇదే రైస్లోకి ముందే నానబెట్టుకున్న ఒక యాభై గ్రాములు ఉంటాయండి ఇవి సగ్గుబియ్యం. సగ్గుబియ్యం వేసి చేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. కొంతమంది సగ్గుబియ్యం వేయకుండా కూడా వండుతారండి. సగ్గుబియ్యం వేసి వండామంటే థిక్నెస్గా ఉండి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో ఉడికేటప్పుడు ఇలా కదిపించుకుంటూ ఉడికిచ్చామంటే అడుగు పట్టకుండా ఉంటుందండి. సగ్గుబియ్యం అనేది వేసాంగా అడుగు పట్టిపోతుంటుంది. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ వండామంటే అడుగు పట్టకుండా ఉంటుంది. ఈ పరమాన్నంలోకి పప్పు కూడా వండుతున్నానండి నేను. నేను తీసుకున్న గ్లాస్ బియ్యానికి పావు కేజీ బెల్లం అయితే వేసుకున్నాను. నేను తీసుకున్న బెల్లం అయితే మంచిగానే ఉందండి. దీనిలో చెత్త లాంటిది ఏమన్నా ఉందనుకుంటే కరిగించి వేసుకోవటం మంచిది. నేను తీసుకున్నది మంచిగానే ఉందని అలా డైరెక్ట్ వేసేసుకున్నాను. దీనిలోకి పాలు అనేది మరిగించుకుంటున్నానండి. హాఫ్ లీటర్ పాలు దాకా ఉంటాయి. పరమాన్నంలో పాలు అనేది ఎక్కువ వేసి చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. బెల్లం వేసిన తర్వాత బెల్లం అనేది కరిగించుకొని నేను కాచుకున్న పాలు అయితే వేసుకుంటున్నానండి. కొంతమంది పరమాన్నం వండితే పాలు అనేది విరిగిపోతూ ఉంటాయి కదండి. ఈ ప్రాసెస్లో చేయండి, పాలు విరిగిపోకుండా మనకి పర్ఫెక్ట్గా వస్తుంది పరమాన్నం అనేది.
ఇలా దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకొని లాస్ట్లో కొద్దిగా ఇలాచీలు ఇలా దంచి వేసుకున్నాను. పౌడర్ లాగా చేసే కంటే ఇలా దంచి వేసుకుంటే బాగుంటుందండి. ఇలాచీలు కూడా వేసుకొని కొద్దిసేపు ఇలా ఉంచుకొని మనం ఉడికించుకున్న పరమాన్నం అయితే పక్కకు పెట్టేసుకుందామండి. ఈ పరమాన్నం కోసం పప్పు అయితే ఉడికించుకుంటున్నాను కదండి, ఇది కూడా ఉడకటం అయిపోయింది. పప్పు రుబ్బుకునే దాంతో ఒక్కసారి మెదుపుకున్నామంటే పప్పు కూడా మనకి రెడీ అవుతుంది. పరమాన్నంలోకి పప్పు నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. అందుకు పప్పు కూడా వండుకున్నాను. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అనేది ఫ్రై చేయడానికి నెయ్యి వేసుకున్నానండి. ఇది ఒక టేబుల్ స్పూన్ నెయ్యి ఉంటుంది. దీనిలోకి సన్నగా కట్ చేసుకున్న బాదం పప్పు అలాగే జీడిపప్పు కూడా వేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఇవి ఫ్రై అయిన తర్వాత కిస్మిస్లు అనేది వేసుకుందామండి. అవి ముందే వేసుకుంటే మాడిపోతాయి కదా. ఇవి కొంచెం బ్రౌన్ కలర్లో ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలో కిస్మిస్లు అయితే వేసుకున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Please support me friends. Dry fruits అన్నీ ఇలా ఫ్రై అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పరమాన్నం ఉంది కదండి, దానిలోకి అయితే వేసేసుకుందాం. వేసుకొని దీనిలో మంచిగా కలిసే వరకు కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నామంటే ఎమ్మి ఎమ్మి పరమాన్నం అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇలా పరమాన్నం వేసుకొని ఇలా మధ్యలో పప్పు వేసుకొని పప్పు పైనుంచి నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me friends.